Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర 112వ భాగం. అప్పుడే డోర్ ఓపెన్ అవ్వడం వల్ల ఆ లైటింగ్కి అయోమయంగా ఇద్దరు ఒకరినొకరు చూస్తుండిపోయారు అరవింద నేత్రలు. పక్కన ఉన్న స్టెల్లా ఆనంద్తో, నందు, మనం ఎందుకోసమైతే తీసుకొచ్చామో దేవుడు కూడా మనకి హెల్ప్ చేసినట్టున్నాడు. అందుకే నేత్రని కరెక్ట్గా ఇదే హాల్కి అరవింద్ పక్కనే సీట్ వచ్చేలా చేశాడు. నిజమే, కానీ ఇప్పుడు వీళ్ళ రియాక్షన్ ఏంటో. నేత్ర, ఏంటలా పడిపోయావు అంటూ అరవింద్ని చూసిన విక్రమ్ కోపంగా అంటుంటే అప్పుడు తేరుకున్న నేత్ర ఫాస్ట్గా పైకి లేవపోయి పొరపాటును మళ్ళీ అతని మీదే పడిపోయింది. కోపంగా, మీద పడ్డానికి హాల్కొచ్చావా? సారీ, కొంచెం స్లిప్ అయింది అంటూ కష్టంగా పైకి లేచి పక్కనే ఉన్న సీట్లో కూర్చుంటే, నేత్ర, ఎందుకైనా మంచిది, నువ్వు పక్కకురా, అటు నేను కూర్చుంటాను. అటువైపంతా మగవాళ్ళు ఉండడం చూసి, వద్దులే విక్కీ, ఇక్కడ బానే ఉందిలే, మన సీట్లో మనం కూర్చున్నాం, ఇందులో తప్పేం లేదు, కూర్చో అనడంతో చేసేదేమీ లేక తన పక్కనే కూర్చున్నాడు విక్రమ్. మొగుడి పక్కన కూర్చోడానికి కూడా పరాయివాడి పర్మిషన్ కావాల్సి వచ్చిందే నీకు అని అరవింద్ అంటుంటే తను కూడా అంతే కోపంగా, అంతవరకు తీసుకొచ్చింది నువ్వే కదా. నేను కాదు, నీకున్న పొగరే నిన్నిక్కడికి తీసుకొచ్చింది. అది పొగరు కాదు, సెల్ఫ్ రెస్పెక్ట్. సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండాలి అంటే ముందు సెల్ఫ్గా ఉండడం నేర్చుకోవే, ఇలా అడ్డమైన వాళ్ళ మీద ఆధారపడ్డం కాదు. సన్నగా మాట్లాడుకుంటున్న వాళ్ళ మాటలు పక్కన వల్ల వాళ్ళకి వినిపించకపోవడంతో, హే నేత్ర, ఆ సీన్ చూడు ఎంత బాగుందో అంటూ విక్రమ్ మీద చేయి వేసి చెప్తుంటే, ఆ చూస్తున్నాలే అంటూ సున్నితంగా ఆ చేతిని పక్కకు జరిపేసింది నేత్ర. పాప్కార్న్ తింటున్న స్టెల్లా, నందు చూసావా, వాడు కావాలని నేత్ర మీద ఎలా చేతులేస్తున్నాడో? చూస్తున్నా కానీ మనమేం చేస్తాం, కట్టుకున్నవాడే సైలెంట్గా ఉన్నాడుగా అన్న మాటకి అరవింద్ సీరియస్గా చూస్తే తడబడుతూ స్క్రీన్ వైపు చూపు నిలిపారు ఇద్దరు. గుడ్, పర్వాలేదు, వాడికి నీ మీద చెయ్యేసేంత హక్కిచ్చావన్నమాట. చేతులైనా ఇంకేమైనా కూడా వేస్తున్నాడా అనగానే కోపంగా పళ్ళు బిగబట్టి అరవింద్ అని గట్టిగా అంటుంటే, అదేనే నీకేం కావాలో దగ్గరుండి చూసుకుంటున్నాడా అంటున్నాను. ఆ మాటకి సమాధానం నీ మనస్సాక్షిని అడుగు చెప్తుంది. నేను మనసాక్షిని నమ్మడం ఎప్పుడో మానేశాను. ఎందుకంటే మన గురించి మనసాక్షి ఎప్పుడూ నిజమే చెప్తుంది, కానీ పక్క వాళ్ళ గురించి అడిగితే అది అబద్ధమే చెప్తుంది. ఎందుకంటే అబద్ధాన్ని నిజమని అది నమ్ముతుంది కాబట్టి. అంటే నన్ను అబద్ధం అంటున్నావా? కళ్ళు మాత్రం తిప్పి నవ్వుతూ ఖచ్చితంగా, ఎందుకంటే నేను గెంటేయగానే అనగానే కోపంగా చూసింది నేత్ర. అయితే అదే నిజమనుకో అంటూనే ఈసారి చొరవగా విక్రమ్ చేతిని అందుకొని కూర్చుంటే ఈసారి షాక్ అవ్వడం విక్రమ్ వంతైంది. అరవింద్ని ఉడికించడానికి కావాలనే అలా చేస్తుందని అర్థమై అరవింద్ని చూసి నవ్వుతూ నేత్ర చేతిని తన చేతితో పెనవేస్తుంటే విసురుగా ఆ చేతిని వెనక్కి లాక్కుంది నేత్ర. అరవింద్, నువ్వు ఇలా రెచ్చగొట్టకు, తను కావాలని చేస్తుంది అని స్టెల్లా అంటుంటే అది ఎలా చేసినా ఏం చచ్చినా నాకు అనవసరం అని కోపంగా చెప్పాడు అరవింద్. అతని భుజం మీద తడుతూ బీ కూల్, అనవసరంగా కోపం తెచ్చుకోకు, తనని ఉడికించాలని నువ్వు ఎలా నాతో ఉంటున్నావో తను అదే పని చేస్తుంది అంతే. వాళ్ళ మాటలు వినపడకపోయినా వాళ్ళ మధ్య ఉన్న సాన్నిహిత్యం చూసి తెలియకుండానే కోపలు కట్టలు తెంచుకుంది నేత్రకి. ఎక్కడికి వెళ్ళినా దీన్ని వదలవేమో కదా, ఏం చేద్దాం, నీలాంటి వాళ్ళు వదిలించుకుని వెళ్ళిపోతుంటే వదలననుకున్న వాళ్ళని వదిలిపెట్టడం కరెక్ట్ కాదు కదా. అంతేలే, నీకు ఆడదాని పిచ్చి, దానికేమో మదపిచ్చి, ఇద్దరికిద్దరూ సరిపోతారు అని కచ్చగా అనింది నేత్ర. ఆ మాటకి నేత్ర చేతి మీద గట్టిగా బిగుసుకుంది అరవింద్ చెయ్యి. నరాలు తెగిపోతాయేమో అన్నంత నొప్పికి అరవింద్ వదులు, పబ్లిక్ ప్లేస్లో న్యూసెన్స్ చేయకు. ఎవరే క్రియేట్ చేస్తుంది, నువ్వా నేనా? ఇంకోసారి నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నేనేం చేస్తానో నాకే తెలీదు అంటూనే చేతిని ఒక్కసారిగా వెనక్కి విరిచినట్టే వదిలేశాడు. ఎర్రగా కమిలిపోయిన చేతికి కళ్ళ నిండా నీళ్లు తిరిగాయి నేత్రకు. ఏంటి నేత్ర, చూసావు కదా మీ ఆయన దాంతో ఎలా ఉన్నాడో, నువ్వు ఇదే మెయింటైన్ చెయ్యి, నువ్వు ఎంత బాధపడుతున్నావో అతనికి అర్థమవ్వాలిగా అంటూ మరోసారి విక్రమ్ చేయి పట్టుకోపోతే అక్కర్లేదులే అంటూ తన చేతిని విసురుగా లాక్కొని స్క్రీన్ వైపు చూస్తున్న తనకి తెలియకుండానే కళ్ళు అరవింద్ వైపుకు మల్లుతుంటే ఇక అక్కడ ఒక్క నిమిషం కూడా ఉండలేక లేచి వెళ్ళిపోయింది. ఏమైంది? ఏం లేదు, వాష్రూమ్కి అంటూ ఫాస్ట్గా వెళ్ళిపోతుంటే నేను కూడా వస్తానంటూ పైకి లేచాడు విక్రమ్. కోపంగా నువ్వెందుకు, ఆడవాళ్ళు వాష్రూమ్కి వెళ్తే నువ్వు చేంజ్ చేస్తావు అనగానే, అది కాదు నేత్ర, నీకు తోడుగా. షడప్ విక్కీ, నేనేమైనా చిన్నపిల్లనా అని కసిరి గబగబా అక్కడి నుండి వెళ్ళిపోతుంటే తన వెనకే వెళ్ళాడు అరవింద్. వీడి వెనకే వెళ్తున్నాడంటే కొంపతీసి తన్నేమైనా అనుకుని వాళ్ళ వెనుక వెళ్ళడానికి విక్రమ్ లేవబోతుంటే, ఎక్కడికి విక్కీ, నీతో మాట్లాడాలి, కాస్త కూర్చో అంటూ స్టెల్లా అతని పక్కనే కూర్చుంది. ఏయ్, నువ్వేంటి నా పక్కన కూర్చున్నావు? నీతో కట్లొస్తా మాట్లాడాలి విక్కీ అని గారంగా అంటూ అతని గుండెల మీద చేతులతో తడుముతుంటే, ఏం మాట్లాడాలి? నేను సరిగా అబ్జర్వ్ చేయలేదు కానీ నువ్వు చాలా అందంగా ఉంటావు తెలుసా అంటూ అతని భుజం మీద తలపెట్టింది. అది నువ్వు చెప్పాల్సిన అవసరం లేదులే, అయినా నువ్వేంటి నీ ఫ్రెండ్ని వదిలి నన్ను తగులుకున్నావు? అరవింద్ లేడు కదా, నీతో కాసేపు మాట్లాడదామని అంటూనే అతని థైస్ మీద చెయ్యి వేసి నిమురుతుంటే స్టెల్లా చేతి స్పర్శకి విక్కీలో మైకం పెరిగిపోతుంది. తెలియకుండానే ఆమె మాయలో పడిపోతూ నిజంగా నాతో మాట్లాడదామనుకున్నావా అని అడిగాడు. ఎస్. ఏ వద్దా?
నోనో, నీలాంటి అమ్మాయి కంపెనీ ఇస్తానంటే వద్దంటానా అంటూ సీట్లో జారిలపడి అడ్జస్ట్ అయి కూర్చున్నాడు విక్రమ్.